మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము పద్దెనిమిది వచనం జాగ్రత్తగా నన్ను బాప్తిసం తీసుకున్న వాళ్ళు చదువు.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
దేవుడి మాటలు దీవించును గాక. ఈ ఈ సంభాషణ అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పన్నెండు మందిని శిష్యులను ఏర్పరచుకుని ఏర్పరచుకుని వారికి చెప్పిన మాటలు. ఇక్కడ మూడు విషయాలు చెప్తాను మీకు. బాప్తిసం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలో మీకు నేను ఏం చేస్తున్నానో తెలుసా? బాప్తిసం ఇస్తున్నాను. ఇది గ్రహించండి. అమ్మ మార్కు పదహారు పదహారు చదువు.
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను.
చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. నమ్మి బాప్తిసము తీసుకున్న వారు ఏం పొందుకుంటారు? రక్షణ పొందుకుంటారు. నమ్మని వానికి ఏం పొందుతారు? శిక్ష. మీరు నమ్మరా? యేసుక్రీస్తు వారు నమ్మరా? వాక్యం నమ్మరా? మీ జీవితాలు ఆయనకి సమర్పించుకుంటున్నారా? ప్రభుతోనే నడుస్తారా? మళ్ళీ లోకంలో కలిసిపోతారా? దేవునికి విరోధమైన పనులు ఏమీ చేయరు కదా. బట్ ఎలాంటి చేసి నిర్ణయించుకుని మీరు మారు మనసు పొందితే మిమ్మల్ని ఎవరు బలవంతం చేశారా? ఎవరైనా బలవంతం మీ ఇంట్లో వాళ్ళు కానీ నేను కానీ ఎవరన్నా వీళ్ళు కానీ సంఘస్థులు కానీ బలవంతం చేశారా? వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు చేయలేదు కదా. మీ అంతటా మీరేనా? ఎందుకు తీసుకుంటున్నారు మీరు? దేని నిమిత్తము బాప్తీసం తీసుకుంటున్నారు? దేని కొరకు బాప్తీసం తీసుకుంటున్నారు? పెళ్ళిళ్ళు అవ్వాలనా? ప్రభు కొరకు జీవించాలని బాప్తీసం. ఇది మతం కాదు. ఏం కాదు ఇది? మతం కాదు, మార్గం. నీటి బాప్తీసం అనేది ఒక మార్గం. తర్వాత మరలా లోకంలో కలవడానికి వీలు లేదు. ప్రతి ఆదివారం ప్రార్థనకు వస్తావా? క్రమశిక్షణగా వస్తావు. ఓకే. బల్లారాధనలో పాల్గొంటావా? ఆ ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారం ప్రార్థనలో ఉంటావా? ఆ నియమా కూడికల్లో ఉంటావా? ఓకే. ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టారు నమ్ముతున్నావా? నమ్మితే నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రభు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఆయన నామములోనికి ఉండు నువ్వు ఆయన నామములోనికి నేను నీకు బాప్తీసం ఇస్తున్నాను. ఉంగు ఉంగు ఉంగు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలో
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, నా
ప్రార్థన ప్రార్థన.
చూసారా?
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, గొర్రె పిల్ల.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ సమయంలో మరి ఈయన పేరేం పేరు? సంజయ్. నేను అంటాను ముద్దుగాని బన్ను అని పిలుస్తాను, కానీ ఇప్పుడు ముద్దుగా ఇంకో పేరు పెడుతున్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ నామములో నామములో ఈయనకు నామకరణం చేస్తున్నాను, బర్నాబాస్.
బర్నబా.
బర్నబాస్. ఓకే, నీ పేరేంటి? ఓకే, ఇలా పెట్టి ఇప్పుడు నేను చెప్తాను నీకు. ప్రభు నీ కొరకు ఆయన ప్రాణం పెట్టారా? నీ పాపముల కొరకు ఆయన సిలువలో మూడు మినిట్ల మధ్యన తన రక్తాన్ని కార్చారా? కార్చారు. ఆయనను నీవు నిజ రక్షకునిగా నువ్వు అంగీకరిస్తున్నావా? నువ్వు అంగీకరిస్తే నీకు నేను బాప్తిసం ఇవ్వటం జరుగుతుంది. అంగీకారము కూడా ఎలా తెలియజేస్తుంది అని అంటే, నిత్యము ఆయనతోనే నడుస్తావా లేకపోతే లోకంలో నడుస్తావా? అది ఇంక ఇవన్నీ మనకొద్దు. నువ్వు ప్రభు మార్గంలో నడుస్తావా? నడిస్తేనే నీకు బాప్తిసం ఇస్తాం. ఆయన మార్గము సత్యము జీవం అని నమ్మవా? ఓకే, నువ్వు మారు మనసు పొందావా? పొందితే ఆయన నువ్వు రక్షకునిగా అంగీకరిస్తే మరి ప్రార్థనకు వస్తావా? ఆదివారం నియమ కొడుకుల్లో ఉంటావా? ఏదైనా మరి సంఘ ప్రార్థనలో సహవాసుల కార్యక్రమంలో ఉంటావా? లోకంలో ఉంటావా? ఉండకూడదు. నీవిచ్చే సాక్ష్యాన్ని బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను నీకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలో నీకు నేను బాప్తిసం ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ. ఓకే, ఇప్పుడు ఇలా జోడించు రెండు చేతులు. నువ్వు బాప్తిసం ఎందుకు తీసుకుంటున్నావు?
దేవుని ప్రార్థనకు వచ్చాను. ఆయన మాట విని నేను మారు మనసు పొందాలని అనుకుంటున్నాను. దేవుని త్రోవలో నేను నడవాలని అనుకుంటున్నాను. దేవుని ప్రార్థనలో అన్నిటిలో కూడా నేను ఉండాలి అని అనుకొని మారు మనసు పొందాలని అనుకుని ఇలా బాప్తీసం తీసుకున్నాను.
ఆయన మార్గంలో నడవాలి. ఓకే ఓకే ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు ప్రాణం పెట్టారా?
పెట్టారు.
పెట్టారు. నీ కొరకు రక్తం చిందించారా? నీ పాపముల కొరకు ఆయన సిలువేయబడ్డారా?
వేయలేదు.
యేసుక్రీస్తు నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావా? నువ్వు అంగీకరిస్తే నిత్యము ఆయన సన్నిధిలో ఆదివారం ఆరాధనలో ఉంటావా? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, అందరూ ఇబ్బంది పెట్టినా ఆరాధన మానవు కదా? మానేతావా? ప్రతి కూటాలలో ఉంటావా? ఓకే, తండ్రి నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నీకు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలో నీకు నేను బాప్తిసం ఇస్తున్నాను. ఒంగు ఒంగు ఒంగు, కూర్చో కూర్చో కూర్చో.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.
గొర్రె పిల్ల.
బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ నామంలో బాప్తీసం తీసుకున్నారు. కడవరకు తన యొక్క జీవిత కాలమంతా నీతో నడిచే ప్రయాణంలో ముందుకు సాగడానికి కృప చూపించండి. ఆమేన్. ఓకే. బాప్తీసం లేని యవనస్తులకు సంఘస్థులకు ఇదే సమయం మిక్కిల అనుకూలం. నేను రెడీ, నీళ్ళు రెడీ, మీరు రెడీయేనా? ఇక ఎవరైనా ఉన్నారా బాప్తీసం తీసుకోవడానికి? ఓకే. మరి తండ్రి నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి దేవుడు ఈ మూడు మూడు రోజులు కూటానికి ముగ్గురిని దేవుడు మనకి అప్పగించారు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందాం. అమ్మగారు చిన్న
పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి జీవాధిపతి, నీ బంగారు పాదములు ఎక్కడైనా స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభువా. ఈ మూడు రోజుల ఉపవాస కొడుకులు నా తండ్రి ప్రభువా, ఈ మూడో రోజు నా తండ్రి నేను మధ్యాహ్న కాల సమయంలో తండ్రి ప్రభువా, మరి మూడు ఆత్మ మీరు రక్షించుకున్నారు తండ్రి, నీ స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నాయన భూమి మీద ఒక పాపి రక్షించబడితే నా తండ్రి మరి పరలోకంలో కోట్లాది కోట్ల దేవదూతలు నన్ను ప్రభు సంతోషగానములతో తండ్రి వాక్యం చదవలసింది ప్రభువా. ఈ రెండు వేల ఇరవై ఐదులో నా తండ్రి ప్రభు మూడు ఆత్మలు రక్షించుకున్న తండ్రి, మేము చేయించిన అందరి ప్రార్థన మీరు ఆలకించారు, అంగీకరించారు, నీ స్తుతులు స్తోత్రాలు ప్రభు. మరి బిడ్డలు నా తండ్రి ప్రభు కుడుము గాని ఎడం గాని తొట్టిలు పోకుండా లోకంలో లోకాసులకు లోనైపోకుండా ప్రభు నీ యందు గురి కలిగిన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి తండ్రి, నీ యందు శ్రద్ధ భక్తి కలిగి నా తండ్రి ప్రభు భయభక్తులు కలిగి నడుచుకునే భాగ్యం మీరు అనుగ్రహించండి తండ్రి. బిడ్డలకి నా తండ్రి ప్రభు అనుదినము నాయన ప్రభు వాక్యాన్ని చదువుకుని నేను ప్రార్థన చేసుకుని లోతైన అనుభూతులకు బిడ్డలు నడిపించండి తండ్రి. లోకమాన్యం అంటుకోకుండా నీ కృప నీ కనికరం బిడ్డలకు తోడై నడిపించండి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవారుగా నీ అందు భయభక్తులు కలిగి జీవించేవారుగా బిడ్డలు నాయన ప్రభు ముగ్గురిని మీరు దీవించండి. బన్నుని జ్ఞాపకం చేసుకోండి, ఆశని జ్ఞాపకం చేసుకోండి, లావణ్యాన్ని జ్ఞాపకం చేసుకుని ముగ్గురు కూడా ప్రభు యవనస్తులు తండ్రి ప్రభు యవనస్తులు నా తండ్రి ప్రభు తొట్టిల్లు పోకుండా తండ్రి ప్రభు నీ సన్నిధిలో మీరే కాచి కాపాడమని బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి కూడున్న మీకును ఈ సమయంలో ఈ రాత్రి కూడుకును వచ్చిన సేవకులకును వాక్యం అందించిన సేవకులకు వారికి పరిచయ కుటుంబాలకును చేరి వచ్చిన మీకు యవనస్తులకును అలాగే ఈ రోజు ముగ్గురు బాప్తీసం తీసుకునే బిడ్డలకును దేవుని కృప దేవుని సన్నిధి సహకరించిన వారికి సదా తోడై నడిపించును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం, ప్రవేశం స్తుతి ఘనత మహిమ ప్రభావం కలుగుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి సహకరించిన.